మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం మన బేతంచెర్ల ప్రజలకు, గ్రామాల ప్రజలకు, అన్ని పట్టణాలకు పోనీక వీలైనంత బేతంచెర్ల రైల్వే స్టేషన్ కరోనా సందర్భంగా రైళ్లను, అప్పుడు తిరిగే రైళ్లను ఇక్కడ ఆపకుండా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మన విజయవాడ, మన రాష్ట్రానికి తలముఖమైన విజయవాడ పోవాలంటే, ఏ పని పోవాలంటే ఇక్కడ నుంచి రైలు ఎక్కిపోవాలా. రైలు ఎక్కిపోవాలంటే ఇక్కడ ఆపకుండా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నుంచి అన్ని రైళ్లు ఇక్కడ మన బేతంచెర్లలో ఆపాలా. ఇక్కడ పెద్ద పారిశ్రామిక బేతంచెర్ల కాపురాలకు ప్రసిద్ధికి చెందినది. కాబట్టి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పాలసీ బండలు కానీ ఇది పట్టణాలకు, రాష్ట్రాలకు పోతున్నాయి. కాబట్టి వాళ్ళు కూడా ఈడ రైలు ఆపితే అక్కడి నుంచి వచ్చి ఈడ మన పారిశ్రామికంగా కార్మికులు బాగుపడతారు, ఫ్యాక్టరీ ఓనర్లు బాగుపడతారు. కాబట్టి ఈడ ఖచ్చితంగా ఖచ్చితంగా మన రైల్వే స్టేషన్లో అన్ని రైళ్లు ఆపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మనం మన పార్టీ సిపిఎం, భారత సిపిఎం పార్టీ తరఫున, సిపిఐ తరఫున, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం ఈరోజు రైల్వే స్టేషన్ కాడ. కాబట్టి ఇదే ప్రజలకు అనుసంధానంగా ఉన్న మన బేతంచెర్ల రైల్వే స్టేషన్ను అన్ని రైళ్లు ఆపాలని కోరుతూ, మళ్ళా ముఖ్య ఉద్దేశం ఏవేవైతే సదుపాయాలు ఉన్నాయో మన రైల్వే స్టేషన్లో అన్ని సదుపాయాలు సమకూర్చాలని, మరి ముఖ్యంగా బాలింతలు, చనిపోయిన తల్లులు తిరుగుతుంటారు రైల్లో పోయి వివిధ ప్రాంతాల పోనీక, వాళ్ళకి ప్రత్యేకంగా గదులు కేటాయించి వాళ్ళకు కూడా సదుపాయాలు సమకూర్చాలని కోరుతున్నాం. నీరు, వాటర్, మినరల్ వాటర్ కానీ ఏదైనా కానీ ముఖ్యమైన బాత్రూమ్, లెట్రిన్లు, అన్ని సదుపాయాలను, ఏదన్నా సేదతీరడానికి రూములు కానీ అన్ని పరిశుభ్రంగా సిబ్బందిని పెట్టి చేయాలని మన ఈరోజు మన రైల్వే స్టేషన్ కాడ ఈ ధర్నా ముఖ్యమైన ఉద్దేశంగా ఈరోజు మేము చేస్తున్నాం. కాబట్టి బేతంచెర్ల పట్టణ గ్రామాల ప్రజలకు ఈరోజు బేతంచెర్ల కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఈరోజు ధర్నా చేసి ప్రజలకు ఖచ్చితంగా రైళ్లు ఆపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.